నమస్కారం వెల్కమ్ టు సుమన్ టీవీ నేను గీతాంజలి బారాహి నవరాత్రుల్లో భాగంగా ఎనిమిదవ రోజు అమ్మవారిని ఏ విధంగా కొలుచుకోవాలి అమ్మవారి రూప విశిష్టత అలాగే అమ్మవారికి సమర్పించవలసినటువంటి నైవేద్యం అమ్మవారి రూపం నుంచి మనం తెలుసుకోవాల్సిందేంటి అమ్మ అనుగ్రహం పొందాలంటే ఎలా పూజ చేయాలి తెలుసుకుందాం వివరించేందుకు ప్రస్తుతం అంతా పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గురువు గారు వారితో మాట్లాడదాం గురుగారు నమస్కారం అండి వాగత్థా వివసం పృక్తౌ వాగత్ ప్రతిపత్తయే జగత వందే పార్వతీ పరమేశ్వరౌ ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ గురు శృంగేరి జగత్గురు పీఠాధిపతులకి కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం గురుగారు ఎనిమిది రోజులు ఏడు రోజులు పూర్తి చేసుకుని ఎనిమిదవ రోజుకి వచ్చేసాం వారాహి నవరాత్రుల్లో భాగంగా మరి ఎనిమిదవ రోజు అమ్మవారి రూపం ఏమిటి అమ్మవారి రూప విశిష్టత ఎలా కొలుచుకోవాలి అసలు అమ్మవారి అమ్మవారికి సంబంధించి మనం గత కొన్ని రోజులుగా చేస్తున్నాం నిన్నటి ఏడవ రోజున అమ్మవారిని మహావారాహిగా కొలుచుకుంటే ఈ ఎనిమిదవ అవతారము వార్తాళి వారాహి అమ్మవారిగా మనం కొలుచుకోవాలి ఈ అమ్మవారి ఏంటంటే విశేషం ఏంటంటే అసలు వారాహి అమ్మవారే లక్ష్మీ స్వరూపం ఈ వార్తాళి అమ్మవారు కూడా నవరాత్రుల్లో ఎనిమిదో స్వరూపం కాబట్టి లక్ష్మీ స్వరూపంగా మహాలక్ష్మి స్వరూపంగా ఈ అమ్మవారిని మనం భావన చేస్తూ కొలుచుకోవాలి ఈ అమ్మవారి ఎలా ఉంటుందనంటే ఎర్రటి వస్త్రాలు ధరించి కళ్ళు నిప్పు కనికల్లాగా మిలమిల మిలమిల మెరుస్తూ ఉండి శవంపై కూర్చున్నటువంటి అమ్మవారిగా మనం భావన చేసుకుని పూజ చేయాలి శవంపై కూర్చుని ఉంటుందట ఇక్కడ ఈ అమ్మవారికి కూడా స్వప్నవారాహి అమ్మవారికి ఉన్నట్టుగానే మూడు కన్నులు ఉంటాయి అంతకు ముందు చెప్పుకున్నాం కదా మూడో రోజు అమ్మవారికి మూడు కన్నులు త్రినేత్రములు ఉన్నాయని కదా ఇంకొక అమ్మవారికి కూడా త్రినేత్రములు ఉంటాయని చెప్పాం కదా ఈ అమ్మవారు కూడా ఎర్రటి వస్త్రాలు ధరించి శవం పైన కూర్చొని ఉన్నటువంటి మూడు కన్నులు కలిగినటువంటి అమ్మవారిగా చెప్పబడి ఉంది ఈ అమ్మవారట నీలం రంగులో ఉంటుందట ఆ బ్లూ కలర్ నీలం రంగులో ఉంటుంది అంతే కాకుండా నాలుగు చేతులతో ఉంటుందట ఒక చేతిలో రోకలి ఒక చేతిలో నాగలి ఒక చేతితో అభయము ఇంకొక చేతితో వరద హస్తాన్ని మనకు అనుగ్రహిస్తూ ఈ అమ్మవారి దర్శనం ఉంటుంది కాబట్టి ఈ ఎనిమిదవ రోజున వార్తాళి వారాహి అంటే తామసికమైనటువంటి దేవత కాబట్టి ఈ అమ్మవారిని మనస్సులో అలా ధ్యానం చేసుకుంటూ ఆ అమ్మవారి వర్ణంలో నాలుగు భుజాలు ఉన్నాయి ఒక చేతిలో రోకలి నాగలి ఇంకో చేతిలో అభయము వరదము హస్తం ఇస్తూ చక్కగా ఎర్రటి వస్త్రాలు ధరించి నిప్పు కణికల్ లాంటి కళ్ళతో మూడు కళ్ళతో విరాజిల్లుతో శవం పైన కూర్చొని ఉండి అనుగ్రహిస్తున్నటువంటి రూపముగా ఈ అమ్మవారిని ఎనిమిదవ రోజున కొలవాలి ఇటువంటి అమ్మవారిని కొలవడం ద్వారా అనేకమైనటువంటి దుస్సంఘటనల నుంచి మనము రక్షింపబడతాము మనకు తెలియకుండా మనకు శత్రువులు ఏదన్నా చేయొచ్చు మనకు తెలియకుండా అనేక ప్రమాదాలు మన ప్రమేయం లేకుండా జరగవచ్చు అటువంటి వాటి నుంచి వార్తాళి అమ్మవారు మనల్ని సదా రక్షిస్తూ ఉంటుందట అంతేకాకుండా సకలమైన శుభాలు కూడా మనకు కలుగుతాయని చెప్పి మనకు శాస్త్రం చెప్పబడింది కాబట్టి చక్కగా ఒళ్ళు దగ్గర పెట్టుకుని వార్తాళి అమ్మవారిని విశేషంగా కొలిచినటువంటి వాళ్ళకి అసలు జీవితంలో తిరుగంటూ ఉండదని మనకు శాస్త్రం చెప్పబడి ఉందమ్మ మరి ఎటువంటి నైవేద్యం సమర్పించాలండి వార్తాళి అమ్మవారికి వార్తాళి అమ్మవారికి బెల్లం పాయసం చక్కెర పొంగలి ఈ అమ్మవారికి నైవేద్యంగా పెట్టినట్లయితే విశేషమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది అంతేకాకుండా ఇది అమ్మవారికి చెప్పబడినట్టుంది ఇంకా విశేషమైన నైవేద్యాలు అమ్మవారికి చేయాల్సినటువంటి ఉపచారాలని కూడా మనం తర్వాత మనం తెలుసుకుందాం ఇక్కడ ప్రతిరోజు కూడాను ఈ అమ్మవారికి సంబంధించినటువంటి పూజాది కార్యక్రమాలు చక్కగా చేసుకున్నటువంటి వాళ్ళు మంత్ర అనుగ్రహం కూడా కలిగితే బాగుండు హోమం పూజ చేసుకుంటే బాగుండు అనుకునేటువంటి వాళ్ళకి అలాగే ప్రతిరోజు ఇన్ని విశేషాలు కలిగినటువంటి అమ్మవార్లని మనం మిస్ అయిపోయాము కొన్ని కారణాల వల్ల మనం చేసుకోలేకపోతున్నాము అనేటువంటి వాళ్ళకి చక్కటి తరుణోపాయంగా మన పీఠమాధ్వర్యంలో ఐదవ తారీఖు జులై స్వాతి నక్షత్రము కలిసినటువంటి రోజున దశమి తిథి కలిసి వచ్చింది కాబట్టి మధ్యాహ్నం మూడు గంటలకి ఈ యొక్క తొమ్మిది అవతారాలకి సంబంధించినటువంటి తొమ్మిది వారాహి అమ్మవార్ల హోమాది కార్యక్రమాలు చక్కగా జరిపించడం జరుగుతుంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వాళ్ళకి శక్తిపాతము చేయబడినటువంటి శంకరంగలి మాలని అందివ్వడం జరుగుతుంది మధ్యాహ్నం మూడు గంటల లోపల ఈ కార్యక్రమంలో మీ గౌత నామాదురు నమోదు చేసుకోవచ్చు ఐదవ తారీఖు రోజున గురుగారు మరి ఇంకా చాలా సందేహాలు ఉన్నాయండి అమ్మవారిని ఎలా పూజ చేయాలి కూడా వివరించండి అమ్మవారు మనకు ఈ సంబంధించినటువంటి లలిత అమ్మవారిలో సైన్యాధ్యక్షురాలుగా ఈ అమ్మవారి గురించి చెప్పడం జరిగిందమ్మా ఈ అమ్మవారు రథం పేరట కిరిచక్రము అని అంటారు అంటే వేయి వరాహములు ఉండి లాగుతూ ఉంటే అమ్మవారు రథం మీద కూర్చొని వస్తూ ఉంటుందట ఈ అమ్మవారు చాలా విశేషమైనటువంటి అమ్మవారమ్మ ఈ అమ్మవారికి సంబంధించి విశేషమైనటువంటి ఏ నెలలోనైనా కానీ ఈ అమ్మవారి అనుగ్రహం కావాలి అనుకున్నటువంటి వాళ్ళు రేవతి నక్షత్రం రోజున ఈ అమ్మవారి పూజ అర్చన అభిషేకము హోమము చేస్తే ఈ అమ్మవారు అతిశీఘ్రంగా ఫలిస్తుందట రేవతి నక్షత్రం ఉన్న రోజున చేస్తే అలాగే ఈ అమ్మవారు ఎవరయ్యానంటే సాక్షాత్తు విష్ణువు వరాహ అవతారం అయితే ఆ వరాహ రూపానికి జోడీగా లక్ష్మీ అమ్మవారు వారాహి అమ్మవారి రూపాన్ని ధరించి ఉన్నది అందుకే ఈ అమ్మవారి లక్ష్మీ సహస్రనామాల్లో వారాహి ధరణి ధ్రువ అనేటువంటి యొక్క సహస్రనామంలో ఒక నామం అంతేకాకుండా ఈ అమ్మవారు ప్రధానంగా ఈ అమ్మవారిని విశ్వేశ్వరుడు కాశీ విశ్వేశ్వరుడే ఎందుకంటే కాశీ క్షేత్రానికి క్షేత్ర పాలకురాలు ఈ వారాహి అమ్మవారు అయితే విశ్వేశ్వరుడు విశేషంగా ఈ అమ్మవారిని వింధ్యాచలం కొండలో ఈ అమ్మవారిని ప్రతిష్ట చేశాడు ఇప్పటికీ కూడా ఆ అమ్మవారు పూజలు అందుకుంటూ ఉంది అంతేకాకుండా ఈ అమ్మవారికి పూజ చెయ్యాలి అనేటువంటి ఆలోచన ఉన్నటువంటి వాళ్ళు రాత్రి దేవత ఈ అమ్మవారు కాబట్టి అంటే సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు కాకుండా అమ్మవారికి ఇష్టము రాత్రి సమయం కాబట్టి సూర్యాస్తమయం తర్వాతనైనా కాని కానీ లేదా సూర్యోదయం లోపలనైనా కానీ కాల తీర్చుకొని ఖచ్చితంగా ఈ అమ్మవారికి పూజ చేసుకుంటే విశేషమైనట్ని ఫలితాలు కలుగుతాయి రాత్రి దేవత అన్నారు కాబట్టి రాత్రి సమయంలో సూర్యాస్తమయం తర్వాత చేసుకునే వాళ్ళైతే ఖచ్చితంగా సూర్యాస్తమయం కంటే ముందే దంత ధావనము లాగా మళ్ళీ తీర్చుకొని అప్పుడు పూజాది కార్యక్రమాలు చేయాలి అయితే ఈ పూజాది కార్యక్రమాలలో సాధారణంగా కలశం పెట్టుకునే అవకాశం ఉన్నవాళ్ళు కలశం పెట్టుకోవచ్చు కలశం పెట్టుకోకపోయినా మాకు ఆచరణ లేదు అన్నవాళ్ళు చక్కగా ఈ అమ్మవారికి సంబంధించి చిత్రపటాన్ని పెట్టుకోవాలి అయితే శక్తి ఉంటే ప్రధానంగా మొట్టమొదటగా శ్రీచక్రము కానీ లేదా లలిత అమ్మవారి చిత్రపటము ఒకవైపున కుడివైపున ఈ తండిని దేవి అంటే వారాహి అమ్మవారు ఎడమ వైపున మంత్రిని కాబట్టి రాజశ్యామల అమ్మవారి మూడు చిత్రపటాలని పెట్టి చేసుకుంటే చాలా విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది లేదా అమ్మవారి చిత్రపటం ఒక్కటి అయినా కానీ పూజ చేసుకోవచ్చు ఈ అమ్మవారు పూజ చేసే సందర్భంలో విశేషముగా అభిషేకము అర్చన ఇవన్నీ జరిపిన తర్వాత ప్రతిరోజు ఖచ్చితంగా లలితా సహస్రనామ పారాయణం చేయాలి ఎటువంటి ఈ అమ్మవారికి ప్రధానంగా పుష్పములు అనేటువంటిది నీలిరంగు పుష్పాలతో అర్చన చేయాలి అంటే నీలిరంగు చామంతి పుష్పాలు కానీ లేదా నీలిరంగు శంఖు పుష్పాలు దొరుకుతాయి కదమ్మా ఆ పుష్పాలతో అర్చన చేసిన అమ్మవారికి ఇప్ప పూలు అని అంటారు కదమ్మా ఆ ఇప్ప పూలతోనైనా కానీ అర్చన చేయవచ్చు అయితే అమ్మవారికి దీపారాధన చాలా ప్రీతికరం ఈ దీపారాధనలో ఏ దేవతకి లేనటువంటి విశేషమైనటువంటి దీపారాధన ఒకటి ఉంది కందగడ్డ దొరుకుతుంది కదమ్మా ఆ కందగడ్డని దీపపు కుందిలాగా తొలుచుకోవాలి మధ్య భాగంలో కొద్దిగా ఆవు నెయ్యి కానీ ఈ అమ్మవారికి ఇష్టమైనటువంటి నూనె దీపం ఏ దీపారాధన అంటే విప్ప నూనెతో దీపారాధన చేసుకోవాలి ఒరిజినల్ దొరికితే మంచిది లేకపోతే ఆవు నేతితో చేయొచ్చు కానీ కంద దీపములో కందగడ్డ దీపారాధన కందగడ్డతో దీపముగా చేసి కంద కంద దీపాన్ని గనక పెట్టినట్లయితే అమ్మవారు చాలా విశేషమైనటువంటి సంతృప్తి కలుగుతుంది అమ్మవారికి ఇవన్నీ ఇష్టమట ఇలా చేయాలి ఈ విధంగా ఇప్ప పువ్వులతో కైనా కానీ అర్చన చేయవచ్చు బాగా ఇష్టమైంది ఏంటండి అమ్మవారికి ఎవరైతే ఈ నవరాత్రులు చేస్తున్నారో అమ్మకి సమర్పిస్తే ఇక అమ్మవారి అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది అనేటువంటిది ఏదన్నా ఉందా అసలు అమ్మవారికి ప్రధానంగా ఇష్టమైనటువంటి చెప్పబడినటువంటిది బెల్లం పానకం అంటే చాలా మంది ఏంటంటే బెల్లం ని సంబంధించి ఆ నీటిలో కలిపిస్తే బెల్లం పానకం లాగా ఉంటుంది కానీ రాజమండ్రి ఆ చుట్టుపక్కల జిల్లాల్లో ఉన్నటువంటి వాళ్ళకి బెల్లం పాకము అని అంటే ఆ బెల్లం తయారు కాకముందు తేనెలాగా ఒకటి ఊరుతుంది చిక్కగా ఉంటుంది దాన్ని నైవేద్యంగా పెట్టవచ్చు లేదా తేనెనైనా నైవేద్యంగా పెట్టవచ్చు అమ్మవారికి నువ్వుల లడ్డూలు చాలా ఇష్టం ఇలాచీ పొడి అలాగే నేతితో వేయించినటువంటి నువ్వుల లడ్డూలు పెట్టినా అమ్మవారికి చాలా ప్రీతికరం అంతేకాకుండా ఎర్రటి పండ్లు అంటే దానిమ్మ పండ్లు ఒలిచి గింజలు ఒలిచి పెట్టాలి చిలకడ దుంప దొరుకుతుంది కదమ్మ ఈ సమయంలో ఆ చిలకడ దుంప కూడా నైవేద్యంగా పెట్టినా ఈ నైవేద్యాలు పెట్టాలట అమ్మవారికి విశేషంగా అమ్మవారు చాలా సంతృప్తి చెందుతుంది అంతేకాకుండా చక్కగా ఈ అమ్మవారికి విప్ప పూలను కూడా నైవేద్యంగా పెట్టవచ్చు మరీ విశేషముగా పనస పండ్లని కూడా నైవేద్యంగా పెట్టమన్నది శాస్త్రం వీక్షించేటువంటి ప్రేక్షకులకి ఇప్పుడు ఒక అద్భుతమైన ఈ సంవత్సరం వచ్చే వారాహి నవరాత్రులకి అద్భుతమైనటువంటి యోగ మాలిక ఏమిటంటే ఆషాఢ మాసం మొదటి రోజు ఏదైతే ఉందో ఆ పాడ్యమి తిథి రోజు ఆరుద్ర నక్షత్రం ఉంది ఈ తొమ్మిది రోజుల నవరాత్రులు అయిపోయిన తర్వాత శుక్రవారం నాడు తీయకూడదు అమ్మవారు ఉద్వాసన చెప్పకూడదు కాబట్టి పదవ రోజు అయినటువంటి దశమి తిథి రోజున ఉన్న నక్షత్రము కూడా గొప్పదైనటువంటి స్వాతి నక్షత్రం కాబట్టి ఈ ఆరుద్ర నక్షత్రం స్వాతి నక్షత్రానికి అధిపతి ఎవరు రాహువే ఈ యొక్క సమస్త లోకానికి కూడా రాహు యొక్క కవర్లో ఉంది అండర్ కవర్లో ఉంది కాబట్టి రాహు అనుగ్రహం కలిగిందంటే అత్యంత శీఘ్రముగా ఫలితాలు కలుగుతాయి అద్భుతమైనటువంటి రోజున ఈ స్వాతి నక్షత్రం రోజున ముగింపు కూడా పలుకుతుంది కాబట్టి చక్కగా ఈ వారాహి నవరాత్రులు ఎవరైతే చేసుకుంటారో ఎవరైతే పూజ చేసుకుంటారో ఎవరైతే పూజ చేసుకోకపోయినా హోమంలో జరిగే హోమంలో పాల్గొంటారో వారి యొక్క సంకల్పం అతి శీఘ్రంగా నెరవేరుతుందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు ఇది చాలా యాదృచ్ఛికంగా కాకతాళీయంగా కలిసినటువంటి అద్భుతమైన యోగ మాలిక రాహు నక్షత్రంతో మొదలై రాహు నక్షత్రంతో ఎండ్ అవుతుంది అని చెప్పవచ్చు ఎందుకంటేనమ్మా రాహు స్వరూపం అంటే దేహం అంతా ఉంటుంది తలకాయ మాత్రం ఉండదు వారాహి అమ్మవారు కూడా ఈ సంబంధించి చూసుకుంటే దేహం అంతా స్త్రీ రూపం కేవలం తలకాయ మాత్రం వరాహ రూపం అలా రాహు స్వరూపంగా మనకు అమ్మవారు ఈ సంవత్సరం అనుగ్రహిస్తుంది గారు అమ్మవారికి ధూపం అంటే చాలా ఇష్టం అని విన్నాను ఎటువంటి ద్రవ్యాలు వేయాలి అందులో ధూపం అంటే కేవలం మనకి మార్కెట్ లో ఇప్పుడు దొరికేటువంటి ధూపమేనా అసలు ఎలాంటిది ఇష్టం అమ్మవారికి మనకు ఏ దేవతకైనా కానీ ప్రత్యేకంగా అసలు అమ్మవారు ధూప ధూప ప్రియురాలు కానీ ఈ ఒక్కొక్క అమ్మవారికి కొన్ని కొన్ని వస్తువులు వాడమని చెప్పబడి ఉంటే ఈ వారాహి అమ్మవారికి చెప్పబడినటువంటి హో ధూప ద్రవ్యాలు సాధారణంగా బయట దొరుకుతాయి విశేషమైనటువంటి కొన్ని ద్రవ్యాలు తీసుకొని వచ్చి ధూపం గనక వేసినట్లయితే ఆ ఇంట్లో నకారాత్మక శక్తి నరదృష్టి నరఘోష అలాగే ఈ పౌర్ణమి అమావాస్యలో కొంతమంది ఆ మానసికంగా ఉద్రేగం పొందుతుంటారు కదా పిచ్చి పిచ్చిగా అరుస్తుంటారు కదా అటువంటి వాళ్ళని ఆ అమ్మవారి యొక్క పూజా మందిరం దగ్గర కూర్చోపెట్టి మనం పూజ చేసే స్థలంలో కూర్చోపెట్టి ధూపం వేసేటప్పుడు వాళ్ళు ఉన్నట్లయితే వాళ్ళకి పట్టినటువంటి భూత ప్రేత పిశాచ బాధలన్నీ కూడాను ఈ ధూపం వల్ల తొలగిపోతాయి ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది కాబట్టి వారాహి అమ్మవారికి విశేషముగా ధూప ప్రియురాలు కొన్ని ద్రవ్యాలు అనేటువంటివి ఇప్పుడు నేను చెప్పడం జరుగుతుంది సాధ్యమైనంత వరకు ఆ ద్రవ్యాలన్నీ కూడా మీరు తెచ్చుకునే ప్రయత్నం చేయండి ఒకటి అరా మనకు దొరకకపోవచ్చు కంగారు లేదు మిగతా ద్రవ్యాలనైనా కానీ తెచ్చుకొని ప్రతిరోజు కూడా మీరు పూజ చేస్తున్న సందర్భంలో అమ్మవారికి ధూపం వేసి ఆ ధూపాన్ని కూడా ఇంట్లో గనక పెట్టుకున్నట్లయితే ఇంట్లో పాజిటివ్ వైబ్రేషన్ అనేటువంటిది ఉంటుంది ఒక ప్రశాంతత చేకూరుతుంది వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా గమనిక ఈ యొక్క సందర్భంగా ఈ తొమ్మిది అవతారాలు తొమ్మిది రోజుల పాటు తొమ్మిది అమ్మవారికి విశేష అవతారాలుగా మనం చేస్తూ వస్తున్నాము చెప్పుకుంటూ వచ్చాము కాబట్టి ఆ అవతార రూపంగా కొలుస్తూ వస్తున్నాం కాబట్టి ఇంత ఇంట్లో పూజ చేసుకున్నా హోమం చేసుకుంటే చాలా మంచిది అని చెప్పి భావించేవాళ్ళు ఈ తొమ్మిది రోజుల పాటు మనం పూజ చేసుకోలేకపోయమే మనకు ఆ అమ్మవారి అనుగ్రహం ఎలా కలుగుతుందని చెప్పి పరితపించేటువంటి వాళ్ళకి చక్కటి తరుణోపాయంగా జూలై ఐదవ తేదీ రోజున దశమి స్వాతి నక్షత్రం కలిసినటువంటి రోజున మధ్యాహ్నం మూడు గంటలకి మీ గోత్ర నామాదులతో ఈ తొమ్మిది వారాహి అమ్మవార్ల యొక్క హోమాది కార్యక్రమాలు జరిపించి శక్తిపాతము చేయబడినటువంటి శంకరొంగలీ మాలని మీకు అందివ్వడం జరుగుతుంది ఈ యొక్క కార్యక్రమంలో ఆ ఐదవ తారీఖు మధ్యాహ్నం పన్నెండు గంటల లోపల మీ గోత్ర నామాదులు నమోదు చేసుకోవచ్చు ఇక హోమ ద్రవ్యాలు చెప్పడం జరుగుతుందమ్మా చాలా జాగ్రత్తగా వినండి గుగ్గిలం అంటే తెలుపుదైనా నలుపుదైనా కానీ యాలకుల పొడి ఇలాచీ పొడి అంటారు అది అలాగే పసుపు పొడి మరియు తెల్ల గింజల పొడి తరువాత తెల్ల ఈశ్వరి వేరు మనకు ఆయుర్వేదం షాప్ లో కానీ పచారి షాప్ లో కానీ దొరుకుతుంది తెల్ల ఈశ్వరి వేరుని పొడి చేయడం ఆ పొడి అయినా కానీ తెల్ల జిల్లేడు పువ్వులు తీసుకుని వచ్చి నీళ్ళని ఎండించి అది ఆ ఎండించినటువంటి తెల్ల జిల్లేడు పువ్వుల యొక్క పొడిని మిరియాల పొడి మిరప పొడి శొంఠి పొడి మొత్తం ఈ తొమ్మిది రకాల ద్రవ్యాలు ఎన్ని కుదిరితే అన్ని తీసుకుని వచ్చి ఆ యొక్క ధూపం గనక అమ్మవారికి వేసినట్లయితే మండుతున్నటువంటి ఆ బొగ్గు బొగ్గు మీద వేసినట్లయితే ఆ ధూపం వెలువడుతుంది ఆ ధూపానికి అనేక రకాలైనటువంటి దివ్య శక్తులు వారాహి అమ్మవారికి అనుగ్రహం కలుగుతుంది ఈ వారాహి అమ్మవారి తొమ్మిది రోజుల పాటు చేసిన తర్వాత హోమం కూడా చాలా విశేషమైనటువంటి హోమం చేసుకునేటట్టయితే తోక మిరియాలు తెల్ల ఆవాలు పనస పండు అనేటువంటిది ఆ హోమ ద్రవ్యంగా వాడవచ్చు ఇక అమ్మవారికి తాంబూల సేవనం అంటే చాలా విశేషం కాబట్టి సుగంధ భరితమైనటువంటి ఇలాచి యాలకులు జాజికాయ జాపత్రి పచ్చకర్పూరం కలిపినటువంటి తాంబూలాన్ని పెట్టి ఆ తాంబూలాన్ని ఎవరైనా తీసుకోవచ్చు అంతేకాకుండా ప్రధానంగా ప్రతిరోజు కంద దీపము పెట్టవచ్చు ఆ కంద దీపం పెట్టినటువంటి దాన్ని మరుసటి రోజు వాడుకోవచ్చు ఇంట్లో లేదు తొమ్మిది రోజులు అదే దీపం వెడుకోవచ్చు దీపం ఒకటా రెండు అనేటువంటి ఎవరి శక్తి కొలది వాళ్ళు చేసుకోవచ్చునమ్మ తప్పకుండా ఈ చెప్పినటువంటి విధి విధానంగా ఎవరైతే చేసుకుంటారో సంపూర్ణమైనటువంటి అమ్మవారి అనుగ్రహం కలిగి ఆ వారాహి అమ్మవారి అనుగ్రహంతో మీ యొక్క కోరికలు సక్ సత్తు నెరవేరి సకల శుభాలు మీ జీవితంలో కలుగుతాయని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదమ్మా చాలా చక్కగా వివరించారండి అసలు అంటే చాలా మందికి సందేహాలు ఇవన్నీ కూడా ఎలా చేసుకోవాలి ఏమిటి అని చెప్పి చాలా వివరంగా తెలియచేశారు సంతోషం గురువు గారు చూసారు కదా చక్కగా ఈ తొమ్మిది రోజుల పాటు మనం అయితే పూజలు జరుపుకుంటాము ఏ రోజుకి ఆ రోజు ఎలా కొలుచుకోవాలో అమ్మవారిని తెలుసుకున్నాము అలాగే గురువుగారి ఆధ్వర్యంలో జూలై ఐదవ తారీఖు అండి ఇక పదవ రోజు అది దశమి ఆ రోజున విశేషంగా వారహి హోమం నిర్వహిస్తూ ఉన్నారు తొమ్మిది రూపాల్లో అమ్మవారిని ఏ విధంగా అయితే కొలుచుకున్నామో తొమ్మిది రోజులు అలా ఒకే రోజున ఈ తొమ్మిది రూపాల హోమాలు నిర్వహిస్తున్నారు ఎవరైతే భక్తులు పాల్గొనాలి అనుకున్నారో స్క్రీన్ మీద ఆ గురుగారికి సంబంధించిన నెంబర్స్ ఇస్తాను కాల్ చేసి ముందుగా మీరు వివరాలు కనుక్కొని అలాగే మీ పేరు గోత్రం నమోదు చేయించుకోండి హోమంలో పాల్గొనండి నమస్కారం